అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
సార్, ఇక్కడ ఒక బ్యానర్ ఐటమ్ మనం ప్రతి దినపత్రికల్లో చూస్తున్నాము.
Good morning.
పిల్లల ప్రాణాలు పోతే తప్ప స్పందించరా అంటూ హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది సార్. ఈ మాగనూరు పాఠశాలలో మధ్యాహ్న భోజనం కలుషితం పైన నిన్న హైకోర్టు స్పందించి మొట్టికాయలు వేసింది sir. So Maganur, not only Maganur అని కాదు, వివిధ పాఠశాలల్లో కూడా మనము ఈ మధ్య ఫుడ్ పాయిజన్ అవుతున్న దాఖలాలు చాలా సంఘటనలు చూస్తున్నాం. బట్ ఎందుకు ఇలాంటి సంఘటనలు పదే పదే చోటు చేసుకుంటున్నాయి?
మధ్యాహ్న భోజనానికి సంబంధించి పిల్లల సురక్షితమైనటువంటి భోజనం అందించాల్సినటువంటి బాధ్యత అధికారులు, ప్రభుత్వం మీద. ఒకవేళ ఏదైనా ఒక సమస్య వచ్చిందంటే ఒక చోట వచ్చినప్పుడు పిల్లల విషయం కాబట్టి వెంటనే సీరియస్గా రెస్పాండ్ అవ్వాల్సినటువంటి బాధ్యత అధికారుల మీద, ప్రభుత్వం మీద ఉంటుంది. ఇప్పుడు ఒక ఘటన జరిగిన తర్వాత కూడా ప్రభుత్వం మొద్దు నిద్రపోతుంది అని అంటే ఇది నిర్లక్ష్యం. ఒక రకంగా చెప్పాలంటే అధికారులది నేరపూరితమైనటువంటి నిర్లక్ష్యంగా భావించాల్సి ఉంటుంది. పిల్లలు ఇప్పుడు కలుషిత ఆహారం తిని పిల్లల ప్రాణాలు పోతే ఎవరు దానికి బాధ్యత?
అంతేగా సార్.
దానికి మరి ప్రభుత్వం అను అధికారులు కదా బాధ్యత వహించాల్సింది ఆ విషయంలో. అందుకనే హైకోర్టు సీరియస్ అయినటువంటి పరిస్థితి, ఎందుకంటే వరుస ఘటనలు జరుగుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే ఈ అంశం మీద నాకు తెలిసి బహిరంగ సభలోనే ఒక ముఖ్యమంత్రి అక్కడ రేవంత్ రెడ్డి కూడా చాలా స్పష్టంగా అధికారులని ఆదేశించారు, మీరు పిల్లల ఆహారం విషయంలో జాగ్రత్తలు తీసుకోండి, ఏదైనా సరే తప్పులు జరిగితే మాత్రం కఠినంగా వ్యవహరిస్తాము అనేటువంటి విషయాన్ని కూడా చెప్పారు. అయితే ముఖ్యమంత్రి రెస్పాండ్ అవ్వటం ఇవన్నీ కాకుండా ఇప్పుడు అధికారుల వైపు నుంచి కూడా తప్పులు జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది కదా. వరుస ఘటనలు జరుగుతున్నాయి అంటే అర్థం ఏంటి అని అంటే ఖచ్చితంగా నిర్లక్ష్యంగా ఉన్నారు. ఇప్పుడు మరి హైకోర్టు సీరియస్ అయిన నేపథ్యంలో మరి అధికారులు కనీసం ఇలాంటి ఘటనలు జరగకుండా చూడాలి. ఒకటి, గతంలో జరిగినటువంటి ఘటనలకు సంబంధించినటువంటి విషయంలో ఎక్కడ తప్పు జరిగింది అనేటువంటి దాని మీద వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మధ్యాహ్న భోజనానికి సంబంధించినటువంటి విషయంలో వాళ్ళకి పౌష్టికాహారం అందించాలి. ఏదైనా ఏ ఫుడ్ పాయిజనింగ్ కాకుండా ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా సురక్షితమైనటువంటి భోజనం అందించాల్సినటువంటి బాధ్యత అయితే ప్రభుత్వం మీద.
బట్ ఎందుకు సార్ అంటే ప్రభుత్వం నుంచి అంతగా ఫెసిలిటీ ఉన్నప్పటికీ కూడా ఎందుకు పిల్లల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు? అంటే వాళ్లకు తెలీదా ఇది కలుషితమైన ఆహారం, ఇది తింటే ఫుడ్ పాయిజన్ అయ్యి పిల్లలు ప్రాణాలు పోతాయనే విషయం తెలిసి కూడా నెగ్లిజెన్స్ ఉందంటారు అక్కడ.
నిర్లక్ష్యం అండి పూర్తిగా. అధికారుల నిర్లక్ష్యం వల్ల జరుగుతున్నటువంటి పరిణామాలు ఇవన్నీ కూడా. అంటే పర్యవేక్షణ ఉండాలి. ఎక్కడికక్కడ బహుశా ఆ స్కూల్‌కి సంబంధించినటువంటి మధ్యాహ్న భోజనానికి సంబంధించినటువంటి కమిటీలు ఉంటాయి. ఆ కమిటీల పరిధిలోనే వాళ్ళు వంట చేసేటువంటి వాళ్ళని నిర్ణయించుకొని తయారు చేస్తారు. అక్కడ ఏదన్నా ప్రాబ్లము అంటే పర్యవేక్షణ ఉందనుకోండి, హెడ్ మాస్టర్ కానివ్వండి, మిగతా వాళ్ళకి సంబంధించినటువంటి కమిటీ పర్యవేక్షణ ఉంటుంది. వాళ్ళ మీద అసలు వీళ్ళకి ఏం ఆహారం పెడుతున్నారు, గవర్నమెంట్ నిర్దేశించినటువంటి మెనూ ప్రకారంగా ఆహారం అందుతుందా లేదా, ఆ ఆహారము సురక్షితమైందా కాదా, ఏమైనా కలుషితం అవుతుందా అనేది పర్యవేక్షణ చెకింగ్ ఉందనుకోండి, తరచూ చెకింగ్లు ఉన్నాయనుకోండి, వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్త పడేదానికి అవకాశం ఉంటుంది. ఆ పర్యవేక్షణ లేనప్పుడు, లోపించినప్పుడు ఏమవుతుందంటే ఏదో ఒకటి ఏముందిలే అని పెట్టేస్తారు వాళ్ళు అక్కడ ఉండేటువంటి వాళ్ళు. అది అలాంటి సందర్భంలో ఏమవుతుంది, వాళ్ళ ప్రాణాలకు ముప్పు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది పిల్లలు. మరి అలాంటి నిర్లక్ష్యం వహించినప్పుడు ఒకసారిగా కఠినంగా వ్యవహరించారనుకోండి, ఎవరు దీనికి బాధ్యులు అనేటువంటి దాని మీద ఇంకొక చోట జరగకుండా ఉంటది. అంటే వీడు కఠినంగా వ్యవహరించకపోవటం వల్లే ఒకటికి రెండు మూడు ఘటనలు చోటు చేసుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇది ఖచ్చితంగా ఎవరైతే ఈ పిల్లల ఆరోగ్యాన్ని దెబ్బతినేటువంటి విధంగా ఆహారం అందించేటటువంటి వాళ్ళ మీద ఈ నేరపూరితమైనటువంటి నిర్లక్ష్యం కింద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది అధికారుల వైపు. ఉన్నతాధికారులు రెస్పాండ్ అవ్వాలి, ఇది ఫస్ట్ ప్రయారిటీ కింద తీసుకొని రెస్పాండ్ అవ్వాలి, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి.
అవును.
ఇలాంటి ఘటన అసలు ఎందుకు జరిగిందో దాన్ని ఒక మొత్తం కూడా ఇన్స్పెక్షన్ చేసి దాని మీద మళ్ళీ ఇంకొక ఘటన జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యత వాళ్ళ మీద.
Yes yes రైట్.